నమస్కారం, welcome to V T V Bhakti. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్య వాస్తు పరిశోధకులు, అలాగే శిక్షణ నిపుణులు శ్రీ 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 Nananji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈరోజు జ్యోతిష్యానికి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే చాలామందికి వారి జాతక ప్రకారంగానే చెప్పడం జరుగుతుంది, కానీ జాతకం లేని వారి జాతకం ఎలా చెప్తారో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుజీ, చాలా వరకు కూడా అందరూ జాతకాలను నమ్ముతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మనం ఎన్ని చూసుకున్నా సరే ఒక టైం కానీ ఏదైనా మంచి కార్యక్రమం చేయాలి అనుకున్నా ఒకప్పుడు పట్టించుకునే వాళ్ళు కాదు.
అవును. ఉమ్.
ఈ మధ్య కాలంలో అయితే పర్టికులర్గా చాలామంది వాస్తుని కానీ జాతి జాతకాన్ని కానీ పట్టించుకుంటూ వెళ్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
కాబట్టి ఇప్పుడు కొంతమందికి జాతకం లేదనుకోండి, ఎగ్జాంపుల్ నాకే జాతకం లేదు అనుకోండి, రాయలేదండి, రాయలేదు.
మీది రాయలేదమ్మా మీ వాళ్ళు చిన్నప్పుడు? ఓకే, అంటే నక్షత్రం కూడా తెలియదా కనీసం?
మరి నక్షత్రం అంటే పూర్వాషాఢ నక్షత్రం, ధనస్సు రాశి.
ధనుస్సు రాశా? ఓకే.
అని సో అట్లా చాలామందికి కూడా ఈ డౌట్స్ ఉంటుంటాయి కాబట్టి వారి గురించి కానీ మీరు ఏ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాది తీసుకున్నా కానీ దానికి పరి పరిహారాలు ఏంటి, నివారణలు ఏంటి, ఎలా ఉండబోతుందో కాస్త ప్రేక్షకులకు కూడా తెలియజేస్తారా?
మ్మ్హ. ఓకే, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జాతకం ఉండడం కరెక్ట్. అసలు మీ లగ్నం ఏమిటి, మీ నక్షత్రం ఏమిటి, మీ యొక్క గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని బట్టి అనాలిసిస్ చేసి చెప్తామమ్మా. ఇప్పుడు జాతకం లేదు కానీ పరిపూర్ణంగా వాళ్ళ సమస్య గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు ప్రశ్న ద్వారా. మీరు ప్రశ్న ద్వారా కొన్ని అడగొచ్చు, నేను ప్రశ్న ద్వారా వేసి కొన్ని సిమ్టమ్స్ చెప్తాను నేను మీకు.
ఓకే.
ఆ రకం కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మీకు నిజంగా కనుక తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా ఉంటే మీరు అడిగితే నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఉదాహరణకి మీరే ఇప్పుడు అడుగుతున్నారు అనుకుందాం, మీ డేట్ ఆఫ్ బర్త్ లేదన్నారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రశ్న వేసుకుందాం.
లేదు.
ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి డే టు టైం చూసుకుంటే పదిహేడవ తేదీ జూను తులాలగ్నంలో పడింది. ఓకే, తులాలగ్నము లగ్నం నుంచి లగ్నమా లగ్నాధిపతి సప్తమంలో ఉన్నాడమ్మా శుక్రుడు. ఐదో స్థానంలో చంద్రరాహులు కలిసి ఉన్నారు. ఆరులో శని, భాగ్యస్థానంలో రవి గురు బుధ, ఇది ఒక మంచి కాంబినేషన్. లాభంలో కుజుడు కేతు. దీనివల్ల ఏం చెప్పచ్చు అంటే చెప్తా చూడండి. ఇప్పుడు మీకు లగ్నాధిపతి ఎప్పుడైతే సప్తమంలో ఉండి కుటుంబాధిపతి కుజుడు కేతుతో ఉన్నప్పుడు నేను మీకు వన్ బై వన్ చెప్తుంటాను ప్రశ్న పరంగా అనాలిసిస్ చేసుకుంటూ. అయితే చెప్పేది చెప్పించేదంతా అమ్మవారే, మందేం లేదు.
ఓకే.
ఒక్కసారి మీరు మీ ఇష్టదైవాన్ని ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకోండి అమ్మా. రైట్, ఇక్కడ ఏంటంటే అమ్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కుటుంబాధిపతి కుజుడు కేతువుతో ఉన్నాడు లాభస్థానంలో. దీనివల్ల ఏంటంటే మీరు ఒకానొక సమయం నుంచి కూడా కుటుంబంతో దూరంగా ఉండడం జరిగింది మీకు లైఫ్లో. ఇది అవునా కాదా చెప్పండి కదా?
అవునండి, ఉన్నాను.
ఎందుకు అంటే జ్యోతిష్ శాస్త్రంలో కుటుంబ స్థానాధిపతి అని అంటారమ్మా. ఆయన కుజుడై లాభంలో ఉన్నాడు, కేతుతో ఉన్నాడు అది. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు నాలుగవ అధిపతి అంటారంటే మీ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కనుక తీసుకుంటే ఆరులో ఉన్నాడు మీ నాలుగో అధిపతి. దానివల్ల ఏంటంటే ఆరులో ఉండడము, శని యొక్క రాసుల్లో చంద్రుడు రాహు ఉన్నందుకు మీరు ఎడ్యుకేషన్ టైంలో కూడా కొంత ఇబ్బంది పడ్డము, స్ట్రెస్ అవడము జరిగింది మీకు.
పడ్డానండి, పడ్డాను.
పడ్డారు కదమ్మా, రైట్. అయితే ఇక్కడ ఏంటంటే మీకు పంచమ స్థానము అంటారు. అంటే మీ పంచమ స్థానం మీ లగ్నం నుంచి, ఇప్పుడు తులాలగ్నం పడింది కదమ్మా, తులాలగ్నం నుంచి పంచమంలో చంద్రరాహులు ఉన్నారు. సప్తమాది పంచమంలో అంటే లాభస్థానంలో కుజకేతువులు ఉన్నందుకు మీరు ఎక్కువగా లైఫ్లో సఫర్ అయింది మీ ఫ్రెండ్స్ వల్ల. లైఫ్లో ఎక్కువగా ఫ్రెండ్స్ వల్ల సఫర్ అవ్వడం మీరు అయింది, మీ జీవిత భాగస్వామి అయ్యారు.
అవునండి, అవును.
ఎందుకంటే సప్తమాత్ పంచమంలో కుజకేతువులు, లగ్నాత్ పంచమంలో చంద్రరాహులు ఉన్నారు. దీనివల్ల మరి దీనికి ఏమిటండి, మరి ఫ్యూచర్లో ఇంక ఫ్రెండ్స్తో ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే, ఎందుకంటే జ్యోతిష్శాస్త్రం అనేటువంటిది ఏంటంటే మనకి ప్రశ్నలో వచ్చిన దానికి పరిష్కారం ఎలాగా, జన్మజాతకం కనుక తెలిస్తే ఎలాగా అనేటువంటిది ఉంటుంది.
పరిష్కారం. అవును.
మీరు ఎంత దుర్గానామం చేసుకుంటే మీకు అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్తో కానీ ఏదైనా ఇట్లాంటి విషయాలు. ఇంకోటి ఏంటి, పంచమంలో చంద్రరాహులు ముందు క్రియేటివిటీ, మార్కెటింగ్ రిలేటెడ్ ఇట్లాంటి ఆలోచనలు బాగుంటాయి మీకు. ఏదైనా కొత్త బిజినెస్ చేయాలని కానీ ఇట్లాంటి ఆలోచనలు బాగుంటాయి. రెండవది ఏంటంటే ఇంట్యూషన్ పవర్ కూడా ఉంటుంది మీకు. ఎందుకంటే రవి గురువులు కలిసి ఉన్నారు భాగ్యస్థానంలో. మీకు మీ తండ్రి గారు కూడా కొంత ఇంట్యూషన్ పవర్ ఉంటుంది.
ఉండిందండి.
మీ తండ్రి గారు కూడా ఉంటుంది ఇంట్యూషన్ పవర్, మీకు కూడా ఉంటుంది.
అవును, అవును,
అంటే ముందుగా జరగబోయే అంశాలు తెలియడం అంటారు. ఇది ఒక దైవాంశ యోగము అని కూడా అంటారు.
అవును.
అంటే కొంచెం దైవానుగ్రహం ఉండడం ఇది. అయితే ఇక్కడ రవి రాసుల్లో కుజుడు కేతు ఉన్నారు కాబట్టి ప్రధానంగా ఇప్పుడు మీకు మనం ప్రశ్నలో చూసుకుంటే ఏంటంటే రవి యొక్క రాసుల్లో కుజుడు కేతు ఉన్నందుకు తండ్రితో తల్లితో దూరంగా ఉండడం చిన్నప్పటి నుంచి, ఇందాక నేను చెప్పినట్టుగా కొంచెం వివాహ సంబంధించినటువంటి విషయాల్లోని అయితే ఒకటి సప్తమ స్థానము అంటారు, వివాహ స్థానం అంటారు. వివాహ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు వివాహం చేసుకునేటప్పుడు ఇష్టపడి చేసుకోవడము, అలాగే మంచి భర్త వచ్చాడమ్మా మీకు, బాగా సపోర్టివ్, గుడ్ లుకింగ్, మంచి వ్యక్తి, మంచి చాలా మంచి వ్యక్తి.
అవునండి, చాలా చాలా మంచిగా. అవును,
అంటే మీరు చాలా లక్కీగా ఫీల్ అవుతారు మీ హస్బెండ్ని.
అవును,
ఎక్కడ కూడా ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో వివాహ జీవితం ఏదో డిస్టర్బెన్స్ ఉంటుంది. మీరు ఏ నైన్ ఇప్పుడు ఒక వందలో తొంభై మంది అడుగుతా అవునండి నాకు తలకాయ నొప్పి ఉందని అంటారు, పురుషుడు కానీ స్త్రీ కానీ.
అవును.
కానీ లక్కీగా మీకు ఆ ఇబ్బంది కలగలేదు, ఇద్దరికి లేదు.
ఇద్దరికీ లేదండి అలా.
ఎందుకంటే మీకు కానీ అతనికి కానీ సపోర్టివ్గా. ఎందుకు ఎలా చెప్పగలము ప్రశ్నలో, because of seventh హౌస్లో
లగ్నం.
శుక్రుడు ఉన్నాడు. సో శుక్రుడు ఈజ్ అందానికి కారకుడు. So good marital life, lovely marital life అనేటువంటిది మీకు ఉంది. అయితే ఇక్కడ ఈ సంతానం విషయంలో చూసుకుంటే పంచమాధిపతి డియోల్ సైన్లో ఆరో స్థానంలో ఉన్నందుకు, ఆరులో ఉన్నందుకు ఒక నెగిటివ్ ఉంది, ఒక పాజిటివ్ ఉంది, చెప్తాను చూడండి. ఆరులో ఉన్నందుకు ఇద్దరు సంతానము, అది పురుషుడో స్త్రీ అయితే ఇందులో రావట్లేదు, మీరే చెప్పాలి పురుషుడో స్త్రీ అని, ఇందులో అయితే రాలేదు నాకు, అమ్మాయిలు అన్నారు కదా.
ఓకే. అమ్మాయిలే అండి, ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు సంతానము అమ్మాయిలు.
అయితే ఇద్దరు అమ్మాయిల్లో, ఎందుకంటే ప్రశ్నలు అన్నీ రావు, పురుష స్త్రీ రాదు ఒక్కోసారి, జన్మజాతకంలో అయితే వస్తుంది.
అదే అదే అదే.
కానీ అయితే ఆరులో పడ్డందుకు స్త్రీ అయితే ఒకరు ఉంటారని చెప్పొచ్చు, కానీ మీరు ఇద్దరు అమ్మాయిలు అన్నారు. అందులో ఒకరికి ఖచ్చితంగా సంగీతం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి సంగీతం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఉందండి. మా పెద్ద పాపకి, చిన్న పాప ఎప్పుడు సింగర్ అవుతాను నాకు అని చెప్పేసి అంటుంటుంది.
ఆరులో పడ్డందుకు సింగర్ అంటుంటారా, ఇంకో
పెద్ద ఆమె ఏమో క్లాసికల్ ఇష్టం అంటుంది, డ్యాన్స్.
ఖచ్చితంగా ఒకరికైతే ఉంటుంది, మరి ఇద్దరైతే నాకు ఐడియా లేదు, బట్ సింగ్ వీళ్ళకైతే సంగీతం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే.
అందులో అంటే స్త్రీ జననం అన్నా కంపల్సరీగా దూరంగా వెళ్ళడం అనేది ఉంది మీకు ఫ్యూచర్లో, పిల్లలు దూరంగా కూడా వెళ్తారు విదేశాలకు అక్కడ ఇక్కడ. అందులో ఒక సంతానానికి హెల్త్ సివియర్, ఎప్పుడు ఏదో హెల్త్ ఇష్యూస్ ఉంటుంటాయి,
మా చిన్న పాపకి ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ ఉంటూనే ఉంటుందండి.
హెల్త్ ఇష్యూ ఉంటుంది.
చిన్న చిన్న మైనర్వే కానీ.
ఇందులో యా ఇందులో మీ కుటుంబ సభ్యుల్లో ముగ్గురికి హెల్త్ ఇష్యూ ఎక్కువగా చూపిస్తుంది. ఒకటి మీ తండ్రి గారికి ఆఖరి రోజుల్లో హెల్త్ ఇష్యూ రావడం,
దాదాపు రెండు సంవత్సరాలు సఫర్ అయ్యారండి హెల్త్ ఇష్యూతో.
హెల్త్ ఇష్యూ. మీ వారికి హెల్త్ ఇష్యూ ఉంటుంది కానీ తగ్గిపోద్దిలే అమ్మ, don't worry. మీ వారికి కూడా హెల్త్ ఇష్యూ చూపిస్తుంది, ఉంటుంది.
అవును, ఇప్పుడు ప్రజెంట్ ఉంది మయోసైటిస్ అని ఇది కొంచెం.
సంతానానికి ఉంటుంది కానీ భయపడాల్సిన పని లేదు, క్లియర్ అవుతుంది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే అమ్మ, కొన్ని ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కూడా ఉంటాయి.
Like myositis auto immune disorder అండి.
ఆటో ఇమ్యూనిటీ డిజార్డరే కదా అదే, నాకు ఆ పేరు తెలియదు, మయోసైటిస్ అంత అంత రాదు ప్రశ్నలో.
అవును అవును, అదే అదే ఆటో ఇమ్యూన్ డిజార్డర్.
కాకపోతే ఎందుకు ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అన్నాము, ఏం ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ ఎందుకు అనాలి, ఇంకోటి అనొచ్చు కదా అంటే, పంచమ స్థానం అనేటువంటిది, అంటే ఇక్కడ నా స్టూడెంట్స్ కూడా చూస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా, అనాలిసిస్ చేసి చెప్తున్నా. పంచమ స్థానం అనేటువంటిది మన ఇమ్యూనిటీ స్థానం అమ్మ.
ఓకే.
అక్కడ వక్రించే గ్రహాలు ఉన్నాయి. అంటే ఎలాగా, మన లగ్నం నుంచి పంచమంలో రాహు ఉన్నాడు, సప్తమ నుంచి పంచమంలో కేతు ఉన్నాడు. అంటే ఏమిటి, ఇమ్యూనిటీ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్లేసెస్ని రాహుకేతువులు రూల్ చేస్తున్నాయి.
ఓకే.
రాహుకేతువులు ఏంటంటే వెనక్కి తిరిగేవాళ్ళు. ఇప్పుడు పంచమం is immunity, మన ఇమ్యూనిటీయే మనల్ని ఇబ్బంది పెడుతుంది ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటే. ఆ మయోసైటిస్ అనేది ఇప్పుడే వింటున్నాను నేను, యాక్చువల్గా నాకు తెలియదు.
అవును అవును,
బట్ ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ మాత్రం ఆయనకు ఉంటుంది అనేటువంటిది, అంటే నాకు తెలియక అడుగుతాను, మయోసైటిస్ అంటే అది ఎట్లా, అంటే దాని లక్షణం ఏమిటి అసలు?
ఉందండి. లక్షణాలు అంటే దాంట్లో ఒక త్రీ ఫోర్ టైప్స్ ఉన్నాయి గురూజీ.
ఓకే,
సేమ్ ఇప్పుడు మీరు చెప్పిందంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే ఏదైతే ఇప్పుడు మీరు మన ఇమ్యూనిటీని మనల్ని కిల్ చేస్తుంది, ఏదైతే మనకి ఇమ్యూనిటీ ఇవ్వాలో అదే మనకి ఓవర్ అయిపోయి దాన్ని అదే కిల్ చేసుకుంటూ ఉంటుంది అనమాట.
మన మన ఇవే ఇబ్బంది పెడుతుంది ఇబ్బంది పెడుతుంది అవునమ్మా, కిల్ చేసుకుంటూ ఉంటుంది. యా ఇక్కడ యా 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 అవునమ్మా.
రీసైక్లింగ్ ప్రాసెస్ లాగా.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, మీరు ఎక్కడైతే నివసిస్తుంటారో ఇల్లు గుర్తుపెట్టుకోండి, కంప్లీట్గా బిజినెస్ సెంటర్ ఉంటుంది అది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్నదైతే సరౌండింగ్ మొత్తం బిజినెస్ పాయింట్స్ అండి.
బిజినెస్ ఉంది కదా,
అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇలా మీరు చూసినట్లే చెప్తున్నారు గురూజీ అసలు.
ఎందుకంటే మీరు దాదాపుగా మేము మీతో ఎప్పుడూ మాట్లాడలేదు, ఫస్ట్ టైం ఇందులో.
అవును.
ఒకప్పుడు ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో సివిఆర్లో చేసామన్నారు మీరు నాతో, నాకు అది గుర్తుకూడలేదు.
అవును, చేసామండి, అందులో చేసాం.
టెన్ ఇయర్స్ బ్యాక్ సివిఆర్లో ఒకసారి ఒక లైవ్ ప్రోగ్రామ్ ఏదో చేసామన్నారు, మార్నింగ్ టైం నేను వచ్చేవాడిని అప్పట్లో అని చెప్పారు.
ఆల్ లైవ్ ప్రోగ్రామ్స్ మార్నింగ్ టైంలో మీరు వచ్చేవాళ్ళు, లైవ్ ప్రోగ్రామ్స్ అన్నీ చేసేవాళ్ళు మీరు.
మళ్ళీ మళ్ళీ ఈ ఛానల్కి రాగానే మీరే పలకరించారు, ఏమంటే అప్పుడు గుర్తుందా అని.
యా, అవును అవును.
రైట్. అయితే ఇక్కడ ఏంటంటే అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే కొన్ని నేను రాగానే మీ ఇంటర్వ్యూ ఇందులో చూసి అనుకున్నాను, నాకు గురువుగారితో ఒక అవకాశం వస్తే బాగుండని, కానీ చాలా ఫాస్ట్గా వచ్చింది.
అంతా అమ్మవారు అనుగ్రహం తల్లి.
ఎగ్జాక్ట్లీ వన్ వీక్ నేను ఇక్కడికి వచ్చి.
యా యా ఓకే అమ్మా, ఓకే. సో ఇక్కడ ఏంటంటే అమ్మా, ఒకటి మీ జాతకంలో పర్టికులర్గా మీరు అంటే రకరకాల ఇప్పుడు గడిచిన ఒక రెండున్నర సంవత్సరాల నుంచి కూడా బాగా మానసికంగా బాగా స్ట్రెస్ అయ్యారు మీరు, బాగా స్ట్రెస్ అయ్యారు.
అవును,
ఇక్కడ నుంచి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇబ్బంది పడ్డారు కొంత మీరు, చాలా ఇబ్బంది పడ్డారు ఆ రెండు సార్లు.
అవునండి, చాలా పడ్డాను, చాలా.
మీరు ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, వాటి జోలికి వెళ్ళకండి.
ఓకే.
మీకు బాగుండాలి అంటే అంటే ఇక్కడ ఉపాసనా స్థానము, ఉపాసన ఇది వస్తుంది. బాగుండాలంటే మీరు ఎక్కువగా దుర్గా ఆరాధన చేయండి అమ్మ, అమ్మవారి ఆరాధన చేయండి.
దుర్గా.
మీ వారిని హెల్త్ ఇష్యూస్ తగ్గడానికి అంటే సప్తమాత్ పంచమంలో కుజకేతువులు ఉన్నారు కాబట్టి స్కందుణ్ణి గణపతిని తలుచుకోండి అమ్మ.
ఓకే.
అతన్ని స్కందుడికి గణపతికి చేసుకోమనండి, ఖచ్చితంగా బయటపడతారు ఆయన. Really good person, good looking, good person, అంతా బాగుంటుంది. ఎందుకంటే శుక్రుడు ఉన్నాడు కదా సప్తమంలో, సో that's why.
అదే,
And me father కూడా మంచి డిగ్నిఫైడ్ నేచరే, అందులో ఎటువంటి సందేహం లేదు, మంచి ఫాదరే.
అవును, మంచి బాగుంది.
కానీ మీ గ్రహస్థితి కుటుంబంతో దూరంగా ఉండే యోగంలో పడింది.
అంటే ఇక అది నా బ్యాడ్ లక్ అనుకోవడమే అంతే. ఎందుకంటే <clears throat> ఆయన చాలామందికి కూడా తను తింటున్నది కూడా ఒకరికి పెట్టాలని ఆలోచించేవాడే తప్పితే ఎవరికి హార్మ్ చేయాలి అనుకోవడము అలా చేసే వ్యక్తి కాదు.
అవును, అనుకునే వ్యక్తి కాదు, వ్యక్తి కాదు, మంచి మంచి ఇది ఉన్న వ్యక్తి, చాలా డిగ్నిఫైడ్ నేచర్ అందులో.
చాలా.
ఎందుకంటే మీకు మనకి శాస్త్రంలో తొమ్మిదవ స్థానంలో రవి గురు బుధుడు ఉన్నారమ్మ. ఎప్పుడైతే తొమ్మిది తండ్రి స్థానంగా చెప్తారు, సో అందుకని అట్లా అది. అండ్ మీరైతే ఎక్కువగా అంటే కొంతమందికి మనం ఫ్రెండ్స్కి హెల్ప్ చేసి మోసపోవడాలు జరిగాయి మీ లైఫ్లో,
అది ఇప్పటికీ జరుగుతూనే ఉంటుందండి, నమ్మి మోసపోవడం అనేది.
జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే అమ్మ, చంద్రుడు రాహువు పంచమంలో ఉన్నారు. దీనికి మీరు ఎంత దుర్గానామం చేస్తూ ఉంటే అంత మీరు ఈ మోసపోయే దానిలో నుంచి పడకుండా ఉంటారు.
ఇంకా బెటర్.
అలాగే మీకు రాబోయే నవంబర్ లోపల కూడా మరలా ఒకసారి చూపిస్తుంది ఇలా మోసపోవడం అనేది. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే శని వక్రిస్తున్నాడు ప్రశ్నలో.
ఓకే.
ఇప్పుడు మీనంలో ఉండే శని వక్రించి వెనక్కి వస్తున్నాడు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ మీకు పంచమంలో చంద్రరాహులు ఉన్నందుకు ఖచ్చితంగా మీ సంతానం విదేశాలకు వెళ్తారు. మీ వారి పేరు ఏం పేరమ్మా?
పవన్ కుమార్ అండి, వెంకట పవన్ కుమార్ చౌదరి.
ఎందుకు అడిగానంటే మీ పేరు మాధవి.
మాధవి.
అంటే వాస్తులో ఎలా అంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఇది ఇది మంచిది చెడు ఎలా ఉంటుందో వాస్తులో కూడా పేరుని బట్టి వాళ్ళకి డైరెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీ పేరు మాధవి అన్నారు, మీ మీ వారి పేరు పవన్ కుమార్ అన్నారు కదా.
వెంకట పవన్ కుమార్ చౌదరి.
వెంకట పవన్ కుమార్ చౌదరి పేరుకి ఏంటంటే అమ్మ, ఇక్కడ ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మీరు ఎంట్రన్స్ అనేది north east or north west facings తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగే ఏదైనా కొత్త ప్రాపర్టీ తీసుకునే యోగం ఉంది మీ వారి పేరు మీద, తీసుకుంటారు కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు. అండ్ మూడు నాలుగు ఐదు లాంగ్ టర్మ్గా ఉండే హెల్త్ ఇష్యూస్ ఎదుర్కొన్నారు మీ ఫాదర్ కానీ మీ వారు కూడా కొంచెం లాంగ్ టర్మే ఎదుర్కొంటున్నారు చెప్పాలంటే.
అవునండి.
దానికి ఇందాక నేను చెప్పినట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గణపతిని ఆరాధన చేసుకుంటూ నువ్వులు కందులు ఉలవలు దానం ఇవ్వండి.
ఓకే.
నువ్వులు కందులు ఉలవలు, ఎందుకంటే ప్రశ్నలో మనకి సప్తమ పన్నెండవ స్థానంలో శని ఉన్నాడు, దాని మీద కుజుడి యొక్క దృష్టి ఉందమ్మా. ఎప్పుడైతే కుజుడి యొక్క దృష్టి పడిందో అక్కడ ఆ ఫలితాలు అక్కడ ఇస్తున్నాడు. అందుకని కుజుడు కేతువు శనికి అంటే కందులు ఉలవలు నువ్వులు దానంగా ఇవ్వండి, తెల్ల నువ్వులు.
ఉలవలు.
సరే, మనకి ఒకవేళ మీకు ఇవ్వడం కుదరలేదు, ఉదాహరణకి కొన్ని కొన్నిసార్లు కొన్ని ఆలయాల్లో తీసుకోరు, అలాంటప్పుడు బెల్లము క్యారెట్లు గ్రాసము గోవుకు తినిపించమని చెప్పండి.
ఓకే.
గోవు తినిపిస్తే సరిపోతుంది. మీ వారిని గణపతి ఆలయాలకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ వెళ్తూ సూర్య నమస్కారాలు చేయమని చెప్పండి. సూర్యుని కనుక చేసుకుంటే ఖచ్చితంగా సెట్ అవుతుంది.
ఓకే.
ఆయన ఇంతకుముందు ఎప్పుడు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చిన జాతకమేం కాదు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేని జాతకం, చాలా ఆరోగ్యంగా ఉన్న జాతకం.
అస్సలు ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదండి అసలు.
ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది ఆయనకి, అర్థమైందమ్మా?
అస్సలు. అవును. అవును.
ఇంతకుముందు ఎప్పుడు అనారోగ్యాలతో ఉన్న జాతకం కానే కాదు, వెరీ హెల్తీ జాతకము,
అస్సలు కాదండి. అసలు టాబ్లెట్ అంటేనే అసలు ఎంత ఆయన లైఫ్లో వేసుకోలేదు ఇప్పటి వరకు.
వేసుకోలేదు. కానీ ఇప్పుడు ఉండే ప్రశ్నలో అది చూపిస్తుంది.
ఉమ్.
దానికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఒక మంత్రం కూడా నేను మీకు చెప్తాను, ఇది అందరూ వాడ చేయొచ్చు.
ఉమ్.
ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః. ఇది చేసుకోవాలి. మీ సిబ్లింగ్స్ వరుస వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ వాటిల్లో ఉన్నారు?
ఉమ్.
సిబ్లింగ్స్ వరుస వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ బ్యాంకింగ్
అన్- నేను ఓన్లీ డాటర్ అండి నా పేరెంట్స్కి.
ఓన్లీ డాక్టర్ అంటే మీ సిబ్లింగ్ వరుస వాళ్ళు, మీ మీ వరుస వాళ్ళు ఉంటారు.
అంటే సిబ్లింగ్స్ వరుస వాళ్ళు ఉన్నారు. ఆ, ఇప్పుడు చాలామంది ఉన్నారు.
అంటే మీరు మీరు మీ సొంత వాళ్ళు కాదు, వరుస వాళ్ళు అన్న అందుకే Banking and government రంగాల్లో government రంగాల్లో ఉన్నారు కదా, అదే అదే ఎందుకంటే మీ ఇప్పుడు ప్రశ్న పరంగా మూడవ అధిపతి గురువు రవితో ఉన్నాడు.
గవర్ ఉన్నారు ఉన్నారు ఉన్నారు. Banking, school schooling, government teacher, government R T C దాంట్లో. ఉమ్, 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 ఉమ్.
మూడు అంటే సిబ్లింగ్స్, రవి అంటే గవర్నమెంట్, అందుకే అడిగా మీ సిబ్లింగ్ వరుస వాళ్ళు అన్నా, డైరెక్ట్ సిబ్లింగ్స్ అల్లా ఉంటారమ్మా.
అదే అదే. ఆ, ఉన్నారు ఉన్నారు ఉన్నారండి. ఆ, ఆ, ఉన్నారండి.
మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు అది అవ్వాలి అంటే, ఎందుకంటే మీకు ఇందాక చెప్పాను ఇంట్యూషన్ పవర్ ఉంది మీకు అని.
ఉమ్, ఉమ్,
రవి ఏడు రవిగురు రవిగురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి.
రవి.
చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే బాగుంటుంది. మీకు సిబ్లింగ్ వరుస వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి లైఫ్సే ఉన్నాయి, ఎవరికి ఇబ్బంది లేదు, గుర్తుపెట్టుకోండి.
అవునండి, ఏం లేదు, ఏం లేదండి.
అండ్ నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. దుర్గానామం, ఎందుకంటే ఇక్కడ ప్రశ్నలో హెల్త్ రిలేటెడ్ అంటే మీకు పెద్దగా హెల్త్ కాదు కానీ ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ మెంటల్ హెల్త్ ఎక్కువ ఇబ్బందిగా ఉంది, మీరు మానసికంగా ఎక్కువ స్ట్రెస్లో ఉన్నారు, ఏమిటి లైఫ్ ఏంటి అనేది. దానికి దుర్గానామమేనమ్మా. దుర్గానామం ఇందాక నేను చెప్పిన మంత్రం చేయండి తల్లి, సెట్ అవుతుంది.
తప్పకుండా అండి.
ఎందుకంటే ఇక్కడ మనకి ప్రశ్నలో కూడా మనకి పడినటువంటి నక్షత్రం కూడా రాహు నక్షత్రం పడింది. యాక్చువల్గా రాహువు అంటే శతభిషంలో పడింది. సో దుర్గే దుర్గాదేవే వస్తుంది అక్కడ. రాహు కనుక చూసుకుంటే కనుక దుర్గా అమ్మవారి వస్తుంది.
అంటే సెటిల్ అవ్వాలి.
ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు అంటే రెండు వేల ముప్పై రెండు వరకు ఒక సెవెన్ ఇయర్స్ వరకు మాత్రం ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, వాటర్ ప్లేసెస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మాత్రం బాగానే సెటిల్ అవుతారు. మీరు ఎంత దుర్గ చేసుకుంటూ ఉంటే అంత బాగుపడతారు మా లైఫ్లో, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే, సెటిల్మెంట్ అనేది ఎప్పుడు ఉంటుండొచ్చు గురుగారు? అంటే ఏ పని చేసినా కొంచెం తొందరగా ముందుకు రావట్లేదు, సెటిల్ అవుతుంది.
అవునమ్మా, ముందుకు రావట్లేదు, అర్థమైంది. దుర్గా చేసుకుంటే సెటిల్ అవుతారు. ఈ ఈ మీడియా ఫీల్డ్స్లోనే మీరు సక్సెస్ అవుతారమ్మా.
అవునండి, thank you.
ఎందుకంటే మీకు చాలా క్రియేటివ్గా చేయాలి, బిజినెస్లు చేయాలి, చాలా ఉంది మీకు ఆలోచన. మీరు ఈ మీడియా ఫీల్డ్లోనే చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుందమ్మా మీకు. ఇది ప్రశ్నపరంగా చెప్పొచ్చు.
Okay అండి,
ఇంకా పర్సనల్ చార్ట్ ఉంటే ఇంకా చాలా విషయాలు మనం చేసుకో. కానీ మీకు అంటే మీరు జెన్యున్గా చెప్పండి, మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది.
ఓకే అండి. జెన్యున్గా చెప్పారండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదో స్క్రీన్ ముందు కూర్చున్నాను, మీరు ఏదో చెప్తున్నారు అని నేను తల ఆడించడం కాదు కానీ, ఎందుకంటే అవి నాకు హార్ట్ఫుల్గా కనెక్ట్ అయ్యాయి.
ఓకే,
ఎందుకంటే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతాయి ఆబ్వియస్గా. ఎందుకంటే మనది మనకు నిజంగా చెప్తున్నప్పుడు ఒక హావభావాలు మన మొహంలో కనిపిస్తాయి.
అంటే
లేదనుకోండి ఏం చెప్తున్నారో ఏంటో అన్నట్టు ఉంటుంది. కానీ మీరు చెప్పింది అక్షర సత్యం అండి. నా లైఫ్లో ఏదైతే జరిగిందో అది హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పినవన్నీ కూడా చాలా చక్కగా నాకు తగిలాయి. అవన్నీ కూడా నా లైఫ్లో జరిగినవే మీరు చెప్పారు.
యా.